Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline, restoring the menace of unfettered discretion. Restoring అంటే పునరుద్ధరించడం, the menace అంటే ముప్పు. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి పదాలు మనం ఎక్కువగా న్యూస్ పేపర్లోనే చూస్తూ ఉంటాం. రీస్టోరింగ్ అంటే పునరుద్ధరించడం, the menace అంటే ఆ ముప్పు, ముప్పును పునరుద్ధరించడం, ఆఫ్ అన్ఫెటర్డ్ డిస్క్రిషన్. అన్ఫెటర్డ్ అంటే అపరిమితమైనటువంటి లేదా అనియంత్రిత అని చెప్పాల్సి ఉంటుంది. డిస్క్రిషన్ అంటే విచక్షణ, అపరిమిత విచక్షణ యొక్క ముప్పును పునరుద్ధరించడం. డిస్క్రిషన్ అంటే విచక్షణ, అన్ఫెటర్డ్ అంటే అనియంత్రిత లేదా అపరిమిత అని కూడా చెప్పొచ్చు. అనియంత్రిత విచక్షణ యొక్క ముప్పును పునరుద్ధరించడం. రీస్టోర్ అంటే పునరుద్ధరించు. In April 2025, the Supreme Court of India delivered a judgment that finally put an end to the sordid saga of unelected governors stymieing bills passed by elected state legislatures by indefinitely delaying assent. In April 2025, 2025 April నెలలో the Supreme Court of India, ఇది సబ్జెక్టు, భారత సుప్రీంకోర్టు డెలివర్డ్ వెలువరించింది. డెలివర్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హెడ్ జడ్జిమెంట్ ఒక తీర్పును వెలువరించింది. ఇక్కడ వెలువరించడం అంటే తీర్పు అని చెప్పొచ్చు. ఇక్కడ వెలువరించింది అంటే దేన్ని వెలువరించింది? ఒక తీర్పును వెలువరించింది. దట్ అది, finally put an end to the sordid saga of unelected governors stymieing bills passed by elected state legislatures by indefinitely delaying assent. Finally put an end అంటే చివరికి ముగింపు పలికింది. ఫైనల్లీ అంటే చివరిగా, చివరికి, పుట్ అన్ ఎండ్ అంటే ముగింపు పలికింది. To the sordid saga of అంటే అపఖ్యాతి పాలైనటువంటి దీర్ఘ కథకు లేదా దురవస్థకు ముగింపు పలికింది. The sordid సాగా అంటే అపఖ్యాతి పాలైనటువంటి, సాగా అంటే దీర్ఘకాలంగా, the sordid saga of అంటే అపఖ్యాతి పాలైనటువంటి దీర్ఘ కథకు లేదా దీర్ఘ దురవస్థకు అది ముగింపు పలికింది. Unelected governors stymieing bills. Unelected అంటే ఎన్నిక కాకుండా నియమితులైనటువంటి గవర్నర్ల బిల్లును అడ్డుకోవడం అని. అన్ఎలెక్టెడ్ గవర్నర్స్ అంటే ఎన్నిక కాకుండా నియమితులైనటువంటి గవర్నర్. స్టైమింగ్ బిల్స్ అంటే బిల్లులను అడ్డుకోవడం అని. Passed by elected state legislatures by indefinitely delaying assent. Passed by elected state legislatures అంటే ఎన్నికైన రాష్ట్ర శాసనసభలు ఆమోదించినటువంటి, బై ఇండెఫినెట్లీ డిలేయింగ్ అసెంట్ బిల్లులకు ఆమోదం ఇవ్వడాన్ని నిరవధికంగా ఆలస్యం చేయడం ద్వారా చివరికి ముగింపు పలికింది. Passed by elected state legislatures అంటే ఎన్నికైన రాష్ట్ర సభలు ఆమోదించినటువంటి, పాస్ట్ అంటే ఇక్కడ ఆమోదించడం, బై ఎలక్టెడ్ స్టేట్ లెజిస్లేచర్స్ అంటే ఎన్నికైన రాష్ట్ర శాసనసభలు ఆమోదించినటువంటి, by indefinitely delaying assent, by indefinitely అంటే బిల్లులకు ఆమోదం ఇవ్వడాన్ని, డిలేయింగ్ అసెంట్స్ అంటే నిరవధికంగా ఆలస్యం చేయడం ద్వారా. మొత్తంగా 2025 ఏప్రిల్లో ఎన్నికైన రాష్ట్ర శాసనసభలు ఆమోదించినటువంటి బిల్లులకు గవర్నర్లు నిరవధికంగా ఆమోదం ఆలస్యం చేస్తూ అడ్డుపడిన అపఖ్యాతి పాలైనటువంటి ఈ దీర్ఘ పరిణామాలకు భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చివరికి ముగింపు పలికింది. వీళ్ళు సాధారణంగా రాష్ట్ర శాసనసభలు ఆమోదించినటువంటి బిల్లులను గవర్నర్లు ఆలస్యం చేస్తూ ఉంటారు ఆమోదించడానికి. అలాంటి అవకాశం లేకుండా ఈ సుప్రీంకోర్టు అనేది ఇక్కడ తీర్పు ఇచ్చింది అనే ఉద్దేశంలో ఇది చెప్పుకోవచ్చు. ఈ 5 లైన్స్ డిస్కస్ చేయడానికి ఇంత టైం పట్టింది అంటే మనం చాలా డీటెయిల్గా ఒక్కొక్క పదం కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకోవాలి. చాలా మంది అడుగుతున్నారు, ఎక్కువ చెప్పండి సార్, అరగంట చెప్పండి సార్, గంట చెప్పండి సార్, 2 గంటలు చెప్పండి సార్ అని. మనం ఎంత తక్కువ చదివినా కూడా దాన్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటే మనం వన్ ఫైన్ డే మంచి ఇంగ్లీష్ తప్పకుండా మాట్లాడతాం. మీరు నిరంతరం క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ డౌట్స్ అడుగుతూ ఉండండి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు ఎంత కంటెంట్ చెప్తున్నారనేది కాదు, ఎంత క్వాలిటీగా ఇంగ్లీష్ ఉందనేది మాత్రం గమనించాలి. In State of Tamil Nadu versus Governor of Tamil Nadu, the court imposed definitive timelines for the governors to act and said violating the timelines could attract judicial intervention, whereby courts could deem the governor's unexplained inaction as assent. In State of Tamil Nadu versus Governor of Tamil Nadu, Tamil Nadu రాష్ట్రం వర్సెస్ తమిళనాడు గవర్నర్ అనే కేసు. ఆ కేసులో The court imposed definitive timelines. మనం వాక్యాన్ని ఇలా బ్రేక్ చేసుకుంటూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. The court అనేది ఇక్కడ సబ్జెక్ట్, ఇంపోజ్డ్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. డెఫినెటివ్ టైమ్ లైన్స్ అంటే కోర్టు స్పష్టమైన గడువు తేదీలను నిర్దేశించింది. For the governors to act అంటే గవర్నర్లు చర్య తీసుకోవడానికి ఈ కోర్టులు అనేటువంటివి స్పష్టమైన గడువు తేదీలను నిర్దేశించాయి. ఫర్ the governors అంటే గవర్నర్లకు, టు యాక్ట్ చర్య తీసుకోవడానికి, అండ్ మరియు, సెడ్ కోర్ట్ సెడ్, ఇక్కడ the court అని ఉంది అంటే భారత సుప్రీంకోర్టు, సెడ్ తెలిపింది, ఇది వీటిలో ఉంది. వైలేటింగ్ the time lines అంటే ఆ గడువులను ఉల్లంఘిస్తే, వైలేటింగ్ అంటే ఉల్లంఘించడం, the time lines అంటే గడువు తేదీలు. Could attract judicial intervention, could అంటే ఇక్కడ అవకాశం ఉంది, ఒక 30% లేదా 20% ఛాన్సెస్ ఉంటే కుడ్ అని చెప్పాలి. 10 అని చెప్పినప్పుడు 50%. Could attract judicial intervention అంటే న్యాయస్థానం జోక్యం జరిగే అవకాశం ఉందని. ఎప్పుడు? ఈ గడువు తేదీలను ఉల్లంఘిస్తే. ఎవరు ఉల్లంఘిస్తే? ఈ గవర్నర్లు గడువు తేదీని ఉల్లంఘిస్తే న్యాయస్థానం జోక్యం జరిగే అవకాశం ఉందని. Whereby courts could deem the governor's unexplained inaction as assent. Whereby అంటే అటువంటి సందర్భాల్లో, ఇలాంటి కనెక్టింగ్ వర్డ్స్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. కోర్ట్స్ could deem అంటే కోర్టులు ఇలా పరిగణించవచ్చని, కోర్ట్స్ కోర్టులు, could deem ఇలా పరిగణించవచ్చని, డీమ్ అంటే ఇక్కడ పరిగణించడం. The governor's unexplained inaction, governor కారణం చెప్పకుండా చర్య తీసుకోకపోవడాన్ని ఆమోదంగా పరిగణించవచ్చు. యాజ్ అసెంట్ అంటే ఆమోదంగా. మొత్తంగా State of Tamil Nadu versus Governor of Tamil Nadu కేసులో గవర్నర్లు చర్యలు తీసుకోవడానికి కోర్టు స్పష్టమైన గడువు తేదీలను నిర్దేశించింది. ఆ గడువులను ఉల్లంఘిస్తే న్యాయస్థాన జోక్యం ఉండవచ్చని, అలాగే గవర్నర్ కారణం చెప్పకుండా చర్య తీసుకోకపోవడాన్ని కోర్టులు బిల్లుకు ఇచ్చిన ఆమోదంగా పరిగణించవచ్చని పేర్కొంది. For opposition ruled states beleaguered by the obstructionist tendencies of Raj Bhavan, this democracy affirming verdict that guaranteed legislative supremacy in the lawmaking process was a rare victory. For opposition ruled states, అంటే ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు. అపోజిషన్ రూల్ స్టేట్స్ అంటే ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు. Beleaguered by the obstructionist tendencies of Raj Bhavan. Raj Bhavan అడ్డంకులు సృష్టించే ధోరణుల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి. బిలిగర్డ్ అనేటటువంటిది ఇక్కడ వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఇబ్బందులు పడుతున్నటువంటి by the obstructionist tendencies of Raj Bhavan. Raj Bhavan అడ్డంకులు సృష్టించే ధోరణుల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి. బై the obstructionist అంటే అడ్డుపడుతున్నటువంటి, టెండెన్సీస్ ధోరణులు, ఆఫ్ రాజ్ భవన్, రాజ్ భవన్ అడ్డంకులు సృష్టించే ధోరణి వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి. This democracy affirming verdict, ప్రజాస్వామ్యాన్ని బలపరిచే ఈ తీర్పు. ఏ తీర్పు? ఇప్పుడే చెప్పుకున్నాం. సుప్రీంకోర్టు గవర్నర్లు బిల్లును ఆమోదించడానికి ఒక టైం లైన్ అయితే విధించింది. ఇది ఒక ప్రజాస్వామ్యాన్ని బలపరిచే ఈ తీర్పు. That guarantee legislative supremacy, శాసనసభల ఆధిపత్యాన్ని హామీ ఇచ్చినటువంటి. That guaranteed అంటే హామీ ఇచ్చింది. లెజిస్లేటివ్ సూపర్మసీ అంటే శాసనసభల ఆధిపత్యాన్ని హామీ ఇచ్చేటటువంటి ఈ తీర్పు. In the law making process was a rare victory. In the law making process అంటే చట్టాల రూపకల్పన ప్రక్రియలో. లా మేకింగ్ అంటే చట్టాల రూపకల్పన, ప్రాసెస్ అంటే ప్రక్రియ, ప్రక్రియలో వాస్ ఏ రేర్ విక్టరీ అరుదైన విజయంగా నిలిచింది. ఈ తీర్పు అనేటటువంటిది అరుదైన విజయంగా నిలిచింది. It promised to end the bouts of policy paralysis caused by misusing gubernatorial powers that left state priorities in a procedural limbo. It promised to end, ఇది ముగింపు పలుకుతుందనే హామీ ఇచ్చింది. ఇట్ అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ప్రామిస్డ్ హామీ ఇచ్చింది లేదా వాగ్దానం చేసింది. టు ఎండ్ ముగింపు పలుకుతుందని. The bouts of policy paralysis విధాన స్తబ్దంగా మారిన దశలను. The bouts అంటే ఇక్కడ దశలు, ఆఫ్ పాలసీ పెరాలసిస్ విధాన స్తబ్దత అంటే ఏమీ రెస్పాన్స్ లేకపోవడం. Caused by misusing gubernatorial powers, governor అధికారాలను దుర్వినియోగం చేయడం వల్ల. గుబర్నటోరియల్ పవర్స్ అంటే గవర్నర్ యొక్క అధికారాలు. కాజ్డ్ బై అంటే వల్ల ఏర్పడినటువంటి, మిస్యూజింగ్, మిస్యూజింగ్ అంటే దుర్వినియోగం చేయడం, గవర్నర్ అధికారాలను దుర్వినియోగం చేయడం వల్ల. గుబర్నటోరియల్ పవర్స్ అంటే గవర్నర్ అధికారాలు. గతంలో ఎడిటోరియల్ చెప్పేటప్పుడు ఈ పదం ఉపయోగించడం జరిగింది. గుబర్నటోరియల్ అంటే గవర్నర్ అధికారాలు. That left state priorities, దీంతో రాష్ట్రాల ప్రాధాన్యతలు ఇన్ ఏ ప్రొసీజరల్ లింబో, ప్రక్రియాపరమైనటువంటి అనిశ్చితిలో చిక్కుకున్నాయి. ఇన్ ఏ ప్రొసీజరల్ అంటే ప్రక్రియాపరమైనటువంటి, లింబో అనిశ్చితి, అనిశ్చితిలో చిక్కుకున్నాయి. లింబో అంటే అనిశ్చితి. మొత్తంగా రాజ్భవన్ అడ్డంకులు సృష్టించే ధోరణుల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలకు చట్టాల రూపకల్పన ప్రక్రియలో శాసనసభల ఆధిపత్యాన్ని హామీ ఇచ్చిన ఈ ప్రజాస్వామ్యాన్ని బలపరిచే తీర్పు ఒక అరుదైనటువంటి విజయం. గవర్నర్ అధికారాల దుర్వినియోగం వల్ల ఏర్పడిన విధాన స్తబ్దత దశలకు ముగింపు పలుకుతుందనే హామీని ఇది ఇచ్చింది. ఆ దుర్వినియోగం రాష్ట్రాల ప్రాధాన్యతలను ప్రక్రియాపరమైనటువంటి అనిశ్చితిలోకి నెట్టింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.